హాయ్ అండి. ఈరోజు కథ అమ్మ, రచించిన వారు సురేఖ కృష్ణ. మరి కథలోకి వెళ్తే, మామయ్య అమ్మని ఓల్డేజ్ హోమ్లో చేర్చుదామని అనుకుంటున్నాను, నువ్వు ఒకసారి రాగలవా అంటూ వేణు దగ్గర నుండి ఫోన్. ఎందుకు ఏమిటి అని అడిగేలోపే ఫోన్ పెట్టేశాడు వాడు. ఇప్పుడు రేవతిని వృద్ధాశ్రమంలో చేర్చవలసిన అవసరం ఏమొచ్చింది వాడికి అని ఆలోచనలో పడ్డాను. గతం గుర్తుకు వచ్చింది. వేణు తల్లి లక్ష్మి నాకు తోబుట్టిన అక్క. బావ ప్రసాదరావు చాలా మంచివాడు. మా అమ్మ నాన్నలు పల్లెటూరులో ఉండటం వల్ల నేను అక్క వాళ్ళింట్లో ఉండి చదువుకునేవాణ్ణి. డెలివరీ టైంలో డాక్టర్ల నిర్లక్ష్యం వలన మా అక్క చనిపోయింది. అప్పటికి వేణు ఐదు రోజుల పిల్లాడు. బంధువులందరూ బలవంత పెట్టగా బాబు కోసం బావ రేవతిని పెళ్లి చేసుకున్నాడు. రేవతి ప్రసాదరావుకి దూరపు బంధువు అమ్మాయి. తల్లి తండ్రి లేరు, మేనమామ పెంచాడు. రేవతి నెమ్మదస్తురాలు, పదవ తరగతి వరకు చదువుకుంది. బావ రెండో పెళ్లి చేసుకునేసరికి నేనెక్కడ ఉండాలి అన్న ఆలోచనలో పడ్డాను నేను. వచ్చిన అమ్మాయికి నేను ఇక్కడ ఉండటం ఇష్టముంటుందో లేదో, వెళ్ళిపోతే బావ ఏమనుకుంటాడో అని సందిగ్ధంలో పడిపోయాను. రేవతి వచ్చిన వారం రోజులకు నా గదిలో బుక్ సర్దుకున్నాను. అన్నయ్య అని పిలిచింది. తలెత్తాను. ఎదురుగా రేవతి. మొహమాటంగా లేచి నించున్నాను. అన్నయ్య, మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెబుతాను. మీరు ఇక్కడే ఉండి చదువుకుంటున్నారని మీ బావగారు చెప్పారు. నేను వచ్చినందువల్ల మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని, వేరుగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారని కూడా చెప్పారు. అన్నయ్య, మీరు వెళ్ళవద్దు. నేను కూడా మీ చెల్లినే. మీ చదువు అయిపోయే వరకు మీరు ఇక్కడే ఉండాలి. మీకు నా పట్ల ఇలాంటి అభిప్రాయం రావటానికి నేనేమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే క్షమించండి. అంతేకాని మీరు వెళ్ళవద్దన్నయ్యా ప్లీజ్ అంది తడిసిన కళ్ళతో చేతులు జోడిస్తూ. ఇంత మంచి అమ్మాయిని అపార్థం చేసుకున్నందుకు నన్ను నేను తిట్టుకున్నాను. అబ్బే అదేం లేదమ్మా, నువ్వు ఇంతగా చెప్పాక కూడా వెళితే నేను మనిషినే కానమ్మా, నేను ఇక్కడే ఉంటాను అన్నాను రేవతి తల నిమిరి. చాలా thanks అన్నయ్య అంటూ సంతోషంగా వెళ్ళిపోయింది రేవతి. ఆ తర్వాత మరెప్పుడు రేవతి పరాయి అమ్మాయి అన్న ఆలోచన కూడా రాలేదు నాకు. ఇంతలా ఆప్యాయత అనుబంధాలు నెలకొన్నాయి మా మధ్య. బాబుని చాలా ప్రేమగా చూసుకునేది రేవతి. అమ్మ లేని లోటు నాకు బాగా అనుభవం అన్నయ్య, బాబుకు ఆ లోటు తెలియకూడదు. అసలు నేను సవితి తల్లిననే విషయమే వాడికి తెలియకూడదు అని బావ దగ్గర నా దగ్గర మాట తీసుకుంది రేవతి. మా అక్క ఉన్నా కూడా అంత బాగా చూసుకునేది కాదేమో అనిపించేది ఒక్కోసారి. మా అమ్మ నాన్నలకు కూడా కూతురు లేని లోటు తీర్చడంలో సఫలీకృతురాలైంది రేవతి. ఇంటికి వచ్చిన బంధువులందరితో కూడా రేవతి ఆప్యాయంగా మెలిగేది. ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ చుట్టాల దగ్గర కానీ రేవతికి చాలా మంచి అమ్మాయి అని పేరు వచ్చింది. రెండేళ్లు గడిచాయి. బాబు రేవతిని వదిలి క్షణం కూడా ఉండేవాడు కాదు. వాళ్ళ నాన్నకన్నా అమ్మ దగ్గరే మాలిమి ఎక్కువ వాడికి.
నాకు చదువు అయిపోయి జాబ్ కూడా అనుకోకుండా అక్కడే దొరికింది. రేవతి, బావ, నేను కూడా చాలా ఆనందించాం అందుకు. నేను అప్పుడప్పుడు జాబ్ పని మీద క్యాంపస్కు వెళ్ళవలసి వచ్చేది. ఒకసారి అలా ఢిల్లీ వెళ్ళి పది రోజుల తర్వాత వచ్చాను. అప్పటికి రేవతి హాస్పిటల్లో ఉంది. రెండేళ్ళుగా చూస్తున్నా ఏ రోజు కనీసం తలనొప్పి కూడా ఎరగని రేవతిని హాస్పిటల్లో చేర్చేంతగా ఏమైందో తెలియలేదు. అడిగిన బావ చెప్పలేదు. ఏదో దాస్తున్నాడనిపించింది. రేవతికి సాయంగా ఉండటానికి అమ్మ వచ్చింది. అమ్మ ఒక నెల ఉండి వెళ్ళింది. తనను బస్సు ఎక్కించి వచ్చి ఆఫీస్కు వెళ్ళిపోయాను. సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి రేవతి ఒక్కతే ఉంది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి రేవతి కాఫీ ఇచ్చింది. సభ్యత కాదని అనిపించినా తనని అడగకుండా ఉండలేకపోయాను. రేవతి, నీకెప్పుడూ కొద్దిపాటి నీరసం కూడా రాదు కదా, హాస్పిటల్లో చేరేంత పెద్ద అనారోగ్యం ఏం వచ్చింది? నీకు ఇష్టమైతేనే చెప్పమ్మా, బావని అడిగినా చెప్పలేదు, అందుకని నిన్ను అడుగుతున్నాను అన్నాను. ఒక నిమిషం మౌనంగా ఉండి తర్వాత, ఇందులో దాచేదేముందన్నయ్యా, నాకు పిల్లలు పుడితే బాబుని ప్రేమగా చూసుకోలేనేమోనని నా భయం. అందుకని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటానని ఆయనతో చెప్పాను. మొదట ఆయన ఒప్పుకోలేదు. బలవంతం చేసే మరీ నేనే ఒప్పించాను. నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, వాణ్ణి నేను ప్రేమగా పెంచుకొని ప్రయోజకుణ్ణి చేయగలిగితే చాలు అంది రేవతి. అప్పటి నుండి రేవతిపై ఉన్న అభిమానం రెట్టింపు అవటమే కాక తనపై గౌరవం కూడా కలిగింది నాకు. నా పెళ్ళయ్యాక నా భార్యకు కూడా రేవతితో మంచి సన్నిహిత్యం ఏర్పడింది. రేవతి గురించి పూర్తిగా తెలుసుకున్నాక వారి స్నేహం ఇంకా గట్టిపడింది. పెళ్ళైన సంవత్సరానికి నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది. రేవతిని బావను విడి పెళ్ళైన సంవత్సరానికి నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది. రేవతిని బావను విడిచి వెళ్ళాలంటే చాలా బాధ కలిగింది. అయినా విడిచి వెళ్ళక తప్పలేదు. వీలైనప్పుడల్లా గాయత్రి నేను వచ్చి వెళ్ళేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో బావ యాక్సిడెంట్లో అకస్మాత్తుగా మరణించటం మా అందరికీ కోలుకోలేని దెబ్బ అయ్యింది. రేవతిని చూసి కంటతడి పెట్టని వారు లేరు. బావ దినకర్మలు అన్నీ అయిపోయి బంధువులంతా వెళ్ళిపోయాక కానీ నాకు రేవతితో ప్రశాంతంగా మాట్లాడడానికి కుదరలేదు. ఆమెకు ధైర్యం చెప్పి మళ్ళీ మామూలు మనిషిగా తిరగలిగేలా చేయాల్సిన బాధ్యత నాదే. అందుకే రేవతిని పిలిచి, చూడమ్మా, నీకు జరిగిన అన్యాయం ఎవరూ తీర్చలేనిది. నువ్వు బాబు కోసమైనా ఈ బాధ నుండి బయటపడాలి అంటూ నాకు తోచినన్ని విధాలుగా రేవతిని ఓదార్చాను. రెండు రోజుల తర్వాత నేను గాయత్రి వైజాగ్ వచ్చేసాం. అమ్మా నాన్నలను తనకు తోడుగా అక్కడే ఉండమన్నాను. నేను నెలకొకసారి వెళ్ళి వాళ్ళను చూసి వచ్చేవాణ్ణి. బాబును స్కూల్లో జాయిన్ చేశాము. వాణ్ణి స్కూల్కు పంపటం, లంచ్ తీసుకెళ్లటం, స్కూల్ నుండి తేవటం, ఈ పనుల వలన రేవతికి నలుగురిలోకి రావటం కాస్త అలవాటై చిన్నగా బావపోయిన దుఃఖంలో నుంచి కోలుకోసాగింది.
వేణు ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికే మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఉద్యోగంలో ప్రమోషన్ రావటంతో అక్కడ కూడా బాధ్యతలు ఎక్కువయ్యాయి. అయినా వీలు చూసుకొని గాయత్రి నేను రేవతిని చూసి వచ్చేవాళ్ళం. రేవతి కూడా ఊరికే ఉండకుండా టైలరింగ్ చేసేది, నేర్పేది. నీకెందుకమ్మా ఈ శ్రమ, ఆస్తి ఉంది కదా అంటే నాకు బోరు కొట్టకుండా ఉంటుంది కదా అన్నయ్య అనేది. తను అలా ఏదో వ్యాపకంలో ఉంటే తనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అనిపించి ఊరుకున్నాము. రేవతికి రాబడి బాగానే ఉండేది. పని కూడా ఎక్కువగానే ఉండేది. అంత బిజీలో కూడా రేవతి బాబుని క్షణం మర్చిపోయేది కాదు. వాడికి అన్నీ అమర్చి పెట్టేది. స్కూల్కు పంపాలన్నా తేవాలన్నా తను వెళ్ళాల్సిందే. నా సహకారం సలహాలు తీసుకుంటూ వేణుని ప్రేమగా పెంచి చదివించి మంచి ఉద్యోగస్తునిగా నిలబెట్టింది రేవతి. తల్లిని దేవతలా భావించేవాడు వేణు. తనతో పాటు ఆఫీసులో పనిచేసే సరితను ఇష్టపడ్డాడు. అది తెలిసిన రేవతి నన్ను పిలిపించి సరిత వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడించి వాడికి సరితనిచ్చి పెళ్లి కూడా చేసింది. ఇప్పుడు వాళ్లకు ఒక బాబు కూడా. మూడు నెలల క్రితం రేవతికి హార్ట్ ఆపరేషన్ అయ్యింది. అప్పుడు సరిత అత్తగారిని ఎంతో బాగా చూసుకుంది. ఇక వేణుకైతే తల్లంటే ప్రాణం. అంతా బాగానే ఉన్నారు. మరి ఇప్పుడు హఠాత్తుగా వేణు ఇలా ఫోన్ చేశాడేమిటో, కారణం ఏమై ఉంటుందని ఎంత ఆలోచించినా ఏమీ తోచకపోవటంతో వాడితో మాట్లాడితే కానీ విషయం తెలియదులే అని నిట్టూర్చి ఇంటికి బయలుదేరాను. మధ్యలో బస్ టికెట్స్ రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళాను. ఇంట్లోకి వెళ్తూనే గాయత్రి త్వరగా బట్టలు సర్దు, హైదరాబాద్ వెళ్తున్నాం అన్నాను. ఏంటండి ఇంత సడన్గా ప్రయాణం ఆశ్చర్యంగా అంది గాయత్రి. తలనొప్పిగా ఉంది, ముందు కాస్త కాఫీ ఇవ్వు, నీకు అన్ని వివరంగా చెబుతాను అన్నాను. కాఫీ తెచ్చి ఇచ్చి కూర్చుంది గాయత్రి. చెప్పండి అంటూ. వేణు ఫోన్ చేసిన విషయం చెప్పి వాడు వాళ్ళమ్మని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు, ఇలా ఎందుకన్నాడో అర్థం కావటం లేదు. అది ఆలోచించి నాకు తలనొప్పి వచ్చింది. ఏది ఏమైనా మనం అక్కడికి వెళ్ళి వాడితో మాట్లాడితే కానీ అసలు విషయం తెలియదు. త్వరగా కానీ వెళ్దాం అన్నాను. నేను చెప్పింది విని నిశ్చేష్టురాలిగా నిలబడిపోయింది గాయత్రి. వెంటనే కోపంగా, అదేంటండి ఆ అబ్బాయికి మతిగాని పోయిందా ఏంటి? రేవతి లాంటి తల్లి ఉంటుందా? అలాంటి ఆమెను హోంలో చేర్చుతాడంటాడా? వెళ్ళి అదేంటో తేల్చుదాం, వాళ్ళకిష్టం లేకపోతే రేవతిని మనం తెచ్చుకుందాం అంది. మేము హైదరాబాద్ వేణు ఇంటికి వెళ్ళేటప్పటికీ తెల్ల తెల్లవారుతుంది. కాలింగ్ బెల్ కొట్టిన కాసేపటికి తలుపు తెరుచుకుంది. తలుపు తెరిచిన రేవతి ముఖంలో ఆనందంతో పాటు ఆశ్చర్యం. ఏంటి అన్నయ్య ఈ అనుకోని రాక అంటూ ఇంట్లోకి దారి తీసింది. రేవతి ముఖం చూస్తే ఆ విషయం తెలిసినట్లు లేదు. రేవతి కాఫీలు తెచ్చింది. అంతలో వేణు, సరిత కూడా లేచి వచ్చారు.
పలకరింపులు అయిపోయాక స్నానాలు టిఫిన్లు ముగించుకొని వేణు నేను బయటకు వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరాం. కొంచెం దూరం వెళ్ళి చిన్న పార్కులో కూర్చున్నాం. ఇప్పుడు చెప్పరా వేణు, ఎందుకు మీ అమ్మను ఓల్డేజ్ హోంలో చేర్చాలని అనుకుంటున్నావు అన్నాను. వాడు ఒక్క నిమిషం ఆగి, సరిత మళ్ళీ జాబ్లో చేరుతానని అంటుంది మామయ్య. ఇల్లు కొన్నప్పుడు మొన్న అమ్మకు ఆపరేషన్ అప్పుడు కొంత అప్పు అయింది కదా. పైగా ఈ సిటీలో కాస్త సుఖంగా బతకాలంటే ఇద్దరి సంపాదన లేకపోతే కుదరదు కదా. బాబుని అంటే డే కేర్లో చేర్చవచ్చు, కానీ అమ్మకు ఆరోగ్యం సరిగా ఉండటం లేదు కదా. పైగా ఆపరేషన్ అయి ఉండటం వల్ల తనను ఒక్కదాన్ని ఇంట్లో వదిలి వెళ్ళాలన్న భయమే. అందుకని సరిత అమ్మను హోంలో జాయిన్ చేయాలని పట్టుపడుతుంది. నాకు అమ్మను వదిలి ఉండటం ఇష్టం లేదు. ఏం చేయాలో పాలుపోక మీకు ఫోన్ చేశాను. ఈ విషయం అమ్మకు ఇంకా చెప్పలేదు. ముందు మీతో మాట్లాడి తర్వాతే అమ్మతో మాట్లాడాలి అనుకున్నాను అన్నాడు వేణు. చాలా మంచి పని చేశావు. ముందే మీ అమ్మకు తెలిసినట్లయితే నీకు హోమ్ ఖర్చు లేకుండా పోయేది. ఎందుకంటే ఈ విషయం విన్న వెంటనే గుండె ఆగి చనిపోయేదా అన్నాను. మామయ్య అంటూ దెబ్బతిన్నట్టుగా చూశాడు వేణు. లేకపోతే ఏంట్రా, ఇప్పుడు నీకు తెలియని రెండు విషయాలు చెబుతాను విను. మొదటి విషయం, నువ్వు మీ అమ్మకు సొంత కొడుకువి కాదు, నా అక్క కొడుకువి అన్నాను. చలనం లేని విగ్రహంలా ఉండిపోయాడు వేణు. నువ్వు చెప్పేది నిజమా మామయ్య అంటూ పదే పదే అడిగాడు. అవును, మీ అమ్మ మీ నాన్నకు మొదటి భార్య. ఆమె నిన్ను కని చనిపోతే మీ నాన్న రేవతిని రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి కొడుకనే ఆలోచన కూడా లేకుండా నిన్నెంతో ప్రేమగా పెంచింది. నీకేదైనా జబ్బు చేస్తే విలవిల్లాడేది. నీకు ఇంకో విషయం చెప్పనా? తనకు పిల్లలు పుడితే నీ మీద ప్రేమ తగ్గిపోతుందేమోనని మీ నాన్నని బలవంతంగా ఒప్పించి తనకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుందిరా పిచ్చితల్లి. అందుకే రేవతి అంటే నాకు ప్రేమ, అభిమానం, అన్నిటికీ మించి గౌరవం. తల్లిదండ్రి లేని నిన్ను ఇంత ప్రేమగా పెంచి చదివించి ఇంతటి వాడిని చేసినందుకు ఇలా కృతజ్ఞత చూపుతావనుకోలేదు. ఆ తల్లి రుణం ఏమిస్తే తీరుతుంది? రుణం తీర్చుకోలేకపోతే పోయావు. కనీసం మిమ్మల్ని చూసుకుంటూ సంతోషంగా బతుకుతున్న ఆమెకు ఆ సంతోషం కూడా లేకుండా బయటకు పంపేయాలని చూస్తావా? మీ అమ్మకు తన పెంపకంపై చాలా నమ్మకం. తన నమ్మకాన్ని వమ్ము చేస్తావనుకోలేదు. నేను చెప్పవలసింది చెప్పాను. అయినా నీ అభిప్రాయం మారకపోతే మీ అమ్మని నేను తీసుకెళ్తాను. అంతేకాని హోంలో చేర్చడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. ఆలోచించుకో అంటూ కోపంగా కదలబోయాను. వేణు చేతులు నన్ను ఆపేశాయి. విసురుగా వేణు వైపు చూసిన నేను వాడి కళ్ళ వెంట కారుతున్న నీటిని చూసేసరికి కొంచెం మెత్తబడ్డాను. నన్ను క్షమించు మామయ్య, సరిత అమ్మను ఓల్డేజ్ హోంలో చేర్చుదామని చెప్పినప్పటి నుండి నా మనసు మనసులో లేదు. మీరైతేనే నాకు సరైన సలహా ఇస్తారని మీకు ఫోన్ చేశాను. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు విని కూడా నేను ఒక అభిప్రాయానికి రాకపోతే నేను మనిషిగా బతకటానికి కూడా పనికిరాను. ఏదేమైనా సరితను ఉద్యోగానికి పంపను. నా బిడ్డకు కూడా మాతృప్రేమను దూరం కానివ్వను. నా తల్లికి నా చేతనైనంత వరకు ఏ కష్టం కలగనివ్వకుండా చూసుకుంటాను. ఇది నీ మేనల్లుడుగా కాదు మామయ్య, రేవతి కొడుకుగా చెబుతున్న మాట అన్నాడు దృఢంగా వేణు. మళ్ళీ అమ్మయ్యా, ఇదంతా అమ్మకు తెలియదు. తెలిసినట్లయితే ఇక జీవితంలో అమ్మకు మొహం చూపించడానికి నాకు అర్హత ఉండేది కాదు. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. నాకు చాలా హెల్ప్ చేశావు మామయ్య, నీకు మెనీ మెనీ thanks అని. పద మామయ్య, నాకు ముందు అమ్మని చూడాలని ఉంది అన్నాడు వేణు. ఇద్దరం ఇంటికి వచ్చాం. గాయత్రి ముఖంలో కూడా ఏదో సాధించిన సంతోషం కనపడింది. నాలాగే తను కూడా తన ప్రయత్నంలో సఫలం అయిందని అర్థమైంది. వేణు అమ్మ అమ్మ అని పిలుస్తూ రేవతి గదిలోకి వెళ్ళి చెయ్యి పట్టుకొని హాల్లోకి తెచ్చి సోఫాలో కూర్చోపెట్టి తన ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. ఏంటి నాన్న, ఒంట్లో బాగులేదా అంది రేవతి నుదుటిపై చెయ్యి పెట్టి ఆతృతగా. లేదమ్మా, ఊరికే పడుకోవాలనిపించింది అన్నాడు వేణు. కొడుకు తల నిమురుతూ చూడన్నయ్యా, వీరికింకా పసి మనస్తత్వం పోలేదు మురిసిపోతూ అంది రేవతి. తన ముఖంలో సంతోషం చూస్తుంటే ఒక మంచి హృదయం ముక్కలు కాకుండా కాపాడగలిగానన్న తృప్తితో నా మనసంతా నిండిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.